పిల్లలందరికీ ఈరోజు చాలా గొప్ప విషయం ఈరోజు నేను చెప్పబోతున్నాను. అదేమిటంటే, ప్రతి రెండవ శనివారము, నాలుగవ శనివారము తెలుగు కూటమి రచ్చబండ కార్యక్రమము అంతర్జాలంలో జరుగుతుంది. దాంట్లో నేను కూడా నాలుగేళ్లుగా పాల్గొంటున్నాను. ఆ కార్యక్రమాలు ఏంటంటే, తెలుగు భాషను ఉద్ధరించాలని, తెలుగు తెలుగు ప్రజలు తెలుగు భాషకు దూరం కాకుండా కాపాడాలనే ప్రయత్నము చేస్తుంది ఈ తెలుగు కూటమి రచ్చబండ. సాయంకాలం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్రపంచంలో దేశ విదేశాల్లో నివసి నివసిస్తున్నటువంటి తెలుగువారు, అందులో ముఖ్యమైనటువంటి వక్తలు అందులో పాల్గొని మాట్లాడతారు. దాంట్లో పద్యాలాపన కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ కార్యక్రమంలో మన పాఠశాల తరఫున ముగ్గురు పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది ఆ రెండవ శనివారము. అందులో మొదటి బహుమతి రేష్మాకు వచ్చింది. ఐదు వందల రూపాయల ప్రైజ్ మనీ కూడా వాళ్ళు పంపించడం జరిగింది. మీ కరతాళ ధ్వనుల మధ్య అమ్మాయికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. తీసుకో తీసుకో, రెండు చేతులు పెట్టి తీసుకో. అంటే ఆ పద్యాలు నేర్చుకుంటే ఏమి ఉపయోగము అంటే, తెలుగు భాష బ్రతకడమే కాదు, మనకు కూడా తెలుగు భాష అనేది బాగా వస్తుంది. ఈ అమ్మాయికి ఈరోజు ఐదు వందల రూపాయలు ఆ కార్యక్రమ నిర్వాహకులైనటువంటి శ్రీ పారుపల్లి కోదండరామయ్య గారు, పురాణం రాంప్రసాద్ గారు, వివేన్ గారు, అలాగే శివకిరణ్, ఇంకా చాలా గొప్ప వ్యక్తులు ఆ కార్యక్రమంలో ఉంటారు. మిగతా వాళ్ళు కూడా మీరు చూసి పార్టిసిపేట్ చేయొచ్చు. రేపు నాలుగో శనివారం కూడా పద్యాలాపన ఉంటుంది, నేను చెప్తాను. మీరందరూ కూడా తర్ఫీదయ్యి ఆ పద్యాలాపన చేస్తే ఎవరు ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తే మొదటి బహుమతి వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, ఇప్పుడు అమ్మాయి పద్యాలాపన ఆ రెండు పద్యాలు మళ్ళీ పాడుతుంది. ఇప్పుడు పాడండి.
ఆంగ్ల మాధ్యమంబు అవకాశవాదమే, మాతృభాష పైన మమత పెంచు, భావస్వేచ్ఛ మాతృభాషతో సాధ్యమే. తెలుగు వెలుగు నింపు తెలుగు వీరా, తెలుగు దూరమైన తెలుగు జాతెక్కడో తెల్లడిల్లు మనసు తలచినంత, తెలుగు భాష బ్రతుకు తీరెట్లు చెప్పుమా, తెలుగు వెలుగు నింపు తెలుగు వీరా.
శభాష్.